గుడ్ ఈవినింగ్ అండి.
నమస్కారం.
ఈరోజు ఈ SIBA గురించి చెప్పండి.
So South India business awards ఏంటంటే మనం సెలబ్రేట్ చేయాలి సౌత్ ఇండియన్ అని చెప్పి, అంటే లోకల్ అవార్డ్స్ అలా అలా అన్నీ ఉన్నాయి చాలా మటుకు. అండ్ జనరల్ ఇంకోటి ఏంటంటే most awards are there are media, this some involvement. కానీ ఇక్కడ ఏంటంటే we are clearly అసలు ఆంటర్ప్రినర్స్ని వాళ్ళని సెలెక్ట్ చేద్దామని. అండ్ ఇప్పుడు 6 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. It's really successful. In fact South India awards అయితే మేమే, this is the biggest award show now. So దాన్ని అది మొత్తం సౌత్ ఇండియా అంతా సెలబ్రేట్ చేయాలి మనం బిజినెస్ పీపుల్ అని చెప్పి. ఎందుకంటే ఇండియాలో మనం South India we definitely leading and future కూడా మనకు చాలా బాగుంది. సో వాళ్ళందరినీ సెలబ్రేట్ చేయాలి. అండ్ not only ఇండియాలో ఉన్న వాళ్ళని కాదు, ఇంటర్నేషనల్గా ఉన్న వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేయాలన్నది ఉద్దేశం.
ఎవ్రీ ఇయర్ ఈ విన్నర్స్ని మీరు ఎలా సెలెక్ట్ చేస్తారు?
సో ఒకటండి, మేము ఒక 11-12 కేటగిరీస్ ఉన్నాయి మాకు. సో దాంట్లో ఏంటంటే సౌత్ ఇండియాలో ఎవరు ఆ కేటగిరీలో ఎవరు బాగా చేస్తున్నారు, ఒక రెండు కేటగిరీలు ఏంటంటే we keep changing every year based on whatever is కొత్తగా ఏమవుతుంది అన్నది. బట్ జనరల్గా మనం అట్లాగా అన్ని స్టేట్స్ నుంచి సెలెక్ట్ చేస్తాం. సో మేమేంటంటే కొంచెం జాగ్రత్తగా ఎక్కడ ఉండాలంటే అన్నిట్లో మన తెలుగు వాళ్ళు డామినేట్ చేయకుండా కొంచెం ఉంటాం. అది కొంచెం అప్పుడప్పుడు కష్టం అవుతుంది మాకు, ఎందుకంటే ఇదంతా మనకు బాగా తెలుసు కదా. బట్ మాకు సిఐఐ కానీ మా వైపీఓ కానీ మాకు మేము అందరం బాగా మాకు నెట్వర్క్ ఉంది కాబట్టి ఆల్ ఇండియా, సో వాటిని వాడుకుని ఆ నెట్వర్క్ వాడుకుని ఐడెంటిఫై చేసి, సో we strong jury అండి. సో మేము అందరం అన్నిట్లో కూడా అన్ని స్టేట్ల నుంచి ఎతుకుతూ ఉంటాం.
ఈరోజు ఎంతమందికి ఇచ్చారు అవార్డ్స్?
సో ఇవాళ 22 అవార్డ్స్ అండి దగ్గర దగ్గర. సో
ఏ స్టేట్ వాళ్ళకి ఎక్కువ వచ్చాయి?
సో అంటే అన్ని స్టేట్లు ఈక్వల్గానే ఉంటాయండి. న్యాచురల్లీ కొంచెం కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర డామినేట్ చేస్తా. అంటే ఆంధ్ర అంటే ఆంధ్ర, తెలంగాణ, now of course Telugu states.
Telugu states.
ఇంకా ఆ డిస్టింక్షన్ మనకి సపరేషన్ రాలేదు కదా లెక్క ప్రకారం. సో ఎక్కువ ఇవి మూడిట్లో ఎక్కువ ఉంటారు. కొంచెం కేరళ, పాండిచేరి నుంచి తక్కువ. బట్ we have to, అదే మా సర్చ్ కొంచెం ఇంకా ఇంటెన్స్ పెంచాల్సి వస్తుంది.
ఓకే అండి, right, thank you.
Thank you.
నమస్తే అండి. ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ లైఫ్ టైం అవార్డు వచ్చినందుకు. మీకు ఈ లైఫ్ టైం వచ్చినందుకు, అవార్డు వచ్చినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
Well, I am really thrilled and very happy. And SIBA recognized our achievement and they gave me the Lifetime Achievement Award here. And I am very, very happy to come and receive this one. And especially the whatever we have done in rural India, all the industries, and when we started from the beginning, and it has been recognized very well. Employment generation, rural area, and a lot of opportunities creating for the people, and also they prospered, everything has gone through that one. I'm very happy.
Once again congratulations and all the best sir. Thank you. ఈరోజు మీరు సైబాకి రావటం, మీ ఫాదర్కి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు రావటం మీకు ఎలా అనిపిస్తుంది?
మా కుటుంబం అందరికీ చాలా గౌరవంగా ఉంది. పోయిన సంవత్సరమే మా నాన్నగారు చెప్పినట్టు సీమా అవార్డ్స్ ఆర్గనైజర్సు మరి శ్రీధర్ గది గారు నాకు ఫోన్ చేసి, ఇట్లా మీ నాన్నకి అవార్డు ఇవ్వాలనుకుంటున్నాము, తీసుకుంటారని అడిగారు.
Yeah,
నాన్న అడిగితే తప్పకుండా వెళ్దాము అని అనుకున్నాము. కానీ లాస్ట్ ఇయర్ పరిస్థితులు ఒక రకంగా ఉన్నాయి మన రాష్ట్రంలో.
now everything has change.
కాబట్టి లాస్ట్ ఇయర్ ఆ మూడ్ లేదు, ఇక్కడ రావాలా, అవార్డు తీసుకోవాలా, ఎంజాయ్ చేయాలనే మూడ్ లేదు కాబట్టి అది డిఫర్ చేశాము. సో ఇప్పుడు పరిస్థితులు అన్నీ బాగున్నాయి. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అయినారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రం బాగా ఇప్పుడు ముందెళ్ళేదానికి బాగా అవకాశాలు ఉంటాయి. ఈ టైంలో వెళ్ళేది పర్వాలేదు అనుకొని వచ్చాము. ఫ్యామిలీ మొత్తం వచ్చాము. మా అమ్మ వచ్చింది, పిల్లలు వచ్చారు. నాన్నగారు కూడా ఈ last almost 2-3 years నుంచి ఎక్కువగా తిరగడం లేదు. కానీ మన వాళ్ళు కదా, మన వాళ్ళు మంచి అవార్డ్స్ ఇస్తున్నారు, వెళ్తే బాగుంటుంది అనుకొని వచ్చాము.
Okay sir, thank you. ఈరోజు ఈ SIBA awards గురించి చెప్పండి.
So very happy to see all the entrepreneurs getting together. It started as part of SIIMA almost 6 years back, and every year it's getting bigger and bigger. What I'm happy to see is it's not only celebration of entrepreneurship, it's slowly becoming a community where people can interact together, learn from each other, collaborate together, networking together.
Networking.
So we are very, very happy to see the progress. In fact, next year we are thinking we'll make it like a day event kind of thing where lots of learning sessions will also happen. So I'm very happy.
ఈ Year ఎన్ని నామినేషన్స్ వచ్చాయి?
Year I think more than 100, 150 వచ్చినాయండి. So, but from India we have around 15 we have selected finally.
Okay, thank you, thank you sir.